Welcome to Right News. Chaitanya వ్యక్తుల కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో మనతో ఉన్నవారు తెలుగుదేశం పార్టీ యువ నాయకులు, కోవూరు మాజీ ఎమ్మెల్యే పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి తనయులు, ఆంధ్ర రాష్ట్ర environment management committee chairman Shri Polamreddy Dinesh Reddy గారు. పలు ఆసక్తికర విషయాలు ఆయన మాటలని విని తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి. మీకు అలానే బాగున్నా అంటే మీకు అలానే Right News ప్రేక్షకులు అందరూ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు.
సార్, బాగున్నారా? Thank you very much sir.
opportunity కల్పించినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు అండి.
Thank you sir. ముందుగా మీకు congratulation sir.
Thank you, thank you very much అండి.
సార్, చిన్న వయసులోనే రాష్ట్ర స్థాయిలో అతి పెద్ద బాధ్యతను ముఖ్యమంత్రి చంద్రబాబు గారు మీ మీద ఉంచారు. ఎలా ముందుకు వెళ్తున్నారు?
డెఫినెట్గా అండి, నారా చంద్రబాబు గారికి మొట్టమొదటి నుంచి కూడా నాలో సామర్థ్యం ఆయన గమనించడం జరిగింది. నేనైతే ఏదైతే ప్రజెంట్లీ నేను ప్రాతినిధ్యం వహిస్తున్న ఆంధ్రప్రదేశ్ ఎన్వైర్న్మెంట్ మేనేజ్మెంట్ కార్పొరేషన్ ఏదైతే ఉందో దానికి సరైన న్యాయం చేయగలనని చెప్పి ఒక ఆలోచనతో, ఎందుకంటే దీంట్లో కొద్దిగా టెక్నికాలిటీస్ ఉంటాయి, IT platform ఉంటుంది, అలానే ఇండస్ట్రియల్ నుంచి వచ్చే వేస్ట్ డిశ్చార్జ్, వీటి మీద కొద్దిగా అవగాహన ఉండాల్సిన సబ్జెక్ట్ ఇది. సో ఎవరంటే వాళ్ళు కాదు, దీంట్లో కొద్దిగా చదువుకున్న వ్యక్తి, అలానే కొద్దిగా సమాజం పట్ల ఆలోచించే వ్యక్తి అయితే బాగుంటారనే ఆలోచనతోనే నారా చంద్రబాబు గారు నన్ను ఎంపిక చేయడం జరిగింది. అనే ఇవాళ A P environment management corporation chairman గా ఇవాళ నేను ప్రాతినిధ్యం వహిస్తున్నాను. అయితే చాలా టీడియస్ రోలు, చాలా చేయాల్సిన, అంటే దీంట్లో చాలా పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ ఇన్వాల్వ్ అయి ఉంటాయి.
ఓకే
అలానే ఆ ఇండస్ట్రీస్ చేస్తున్న ఏవైతే అంటే అటు ఇండస్ట్రీస్ ని మనం ఎంకరేజ్ చేస్తున్నాం. ఇవాళ ఆంధ్రప్రదేశ్ లో ఇండస్ట్రియల్ హబ్ గా చేయాలనుకుంటున్నాము. భారతదేశంలోనే ఏ ఇండస్ట్రీ అయినా కూడా ఆంధ్రప్రదేశ్ లో పెట్టుబడి పెట్టే విధంగా నారా చంద్రబాబు గారి ఐడియాస్ ఉన్నాయి. అయితే పెట్టుబడులు పెట్టడంలో ఇండస్ట్రియల్ రెవల్యూషన్ అంతా కూడా ముందుకు సాగుతుండగా ప్రజలకు ఎటువంటి హాని జరగకూడదు, సరైన పర్యావరణాన్ని సరైనగా కాపాడుకోవాలి, ఈ ఆలోచనతో ఈ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్పొరేషన్ లో మేము ఏంటంటే ఈ ఎన్వైర్న్మెంట్ అంటే ఎన్వైర్న్మెంట్ ప్రొటెక్షన్ ఎలా జరగాలి, అలానే ఇండస్ట్రీస్ ఎలాంటి నియమ నిబంధనలు ఫాలో అవ్వాలి, వాళ్ళు ఇండస్ట్రియల్ వేస్ట్ ని ఎలా చేస్తున్నారు, ఏ విధమైన ట్రీట్మెంట్ చేయాలి, ఇవన్నీ కూడా మేము క్లోజ్ గా మానిటర్ చేస్తున్నాం.
ఓకే
దీంట్లో IT platform integrate చేస్తున్నాం. అంటే టెక్నాలజీని ఒక ట్రెడిషనల్ మెథడ్ లో కాకుండా టెక్నాలజీ ఇంటిగ్రేట్ చేసుకుంటూ మనం ఇవాళ గ్రౌండ్ ఫోర్స్ వేలాది మంది పెట్టుకొని ఇవన్నీ చేయాలంటే ఒక ఫైనాన్షియల్ గా కొద్దిగా ప్రాబ్లం బర్డెన్ గా ఉంటుంది. అదే టెక్నాలజీ వాడుకున్నాం అనుకోండి, ఒక IT platform ఉంది అనుకోండి, IT platform లో మనం ఏంటంటే మనం ఫిజికల్ గా అక్కడ లేకపోయినా కూడా అక్కడ ఏం జరుగుతుందని మనము తెలుసుకోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో అది మనం టెక్నాలజీ ఇంటిగ్రేట్ చేసుకుంటూ జీపీఎస్ సిస్టమ్స్ ఇంటిగ్రేట్ చేసుకుంటూ అక్కడ ఏం జరుగుతుంది అనేది మనము ఒక సెంట్రల్ సిస్టమ్ లో, ఒక కమాండ్ కంట్రోల్ సిస్టమ్ లో మొత్తం కూడా మానిటర్ చేసి ఇండస్ట్రీస్ అన్ని కూడా ఫాలో అవుతున్నాయా లేదా అనేది మనం చెక్ చేస్తుంటాము.
ఓకే
దీంట్లో మెయిన్ గా హజార్డస్ కేటగిరీని చాలా ప్రైమ్ గా తీసుకున్నాము. ఇవాళ మేము ప్రౌడ్ గా చెప్పగలము, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న హజార్డస్ కేటగిరీని వందకి వంద శాతము మా కార్పొరేషన్ ద్వారా మేము ట్రాక్ చేయడం జరుగుతుంది.
అలానే నెక్స్ట్ ఫార్మా వేస్ట్ ఏదైతే ఉందో ఫార్మా వేస్ట్ ని ట్రాక్ చేస్తున్నాము. రానున్న రోజుల్లో సెమీ కండక్టర్ వేస్ట్ కానివ్వండి, ఇప్పుడు రానున్న రోజుల్లో ఏంటంటే టెక్నాలజీ మారుతూ ఉంది.
ఓకే.
ఇప్పుడు మనకి ఆంధ్ర రాష్ట్రంలో సెమీ కండక్టర్ ఇండస్ట్రీస్ కూడా పెట్టుబడి పెట్టడానికి రాబోతున్నాయి. అలానే ఇంకా టెస్లా కూడా ఏదో వినిపిస్తుంది, ఆంధ్రప్రదేశ్ లోనే పెట్టుబడి పెడతానని టెస్లా వినిపిస్తుంది.
అవును అవును
ఇవన్నీ అంటే ఇప్పుడు లీథియం అయన్ బ్యాటరీస్ వస్తాయి. వీటన్నిటిని ఎలా ఇప్పుడు అవన్నీ ఇండస్ట్రీస్ వస్తున్నాయి, అవన్నీ పెట్టుబడి పెడుతున్నాయి. అయితే ఈ వచ్చిన వేస్ట్, ఇండస్ట్రియల్ వేస్ట్ ని ఎలా మనము వాడుకోవాలి, దాన్ని సర్క్యులర్ ఎకానమీ అంటే దాన్ని ఎక్కడ ఎట్లా యూజ్ చేసుకోవచ్చు, దాన్ని అంటే ఇప్పుడు ఈవీ ఉందండి, అంటే ఈవీలో లిథియం అయన్ మేజర్ పార్ట్ ఉంటుంది. ఆ లిథియం అనేది మనము ప్రాపర్ గా కానీ యూజ్ చేయగలిగితే హండ్రెడ్ పర్సెంట్ లిథియం ని మనము బయటికి తీసుకురావచ్చు. లిథియం ఇవాళ మనం మైన్ చేయాలంటే చాలా వేలాది కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. అదే మైనింగ్ లేకుండా ఆల్రెడీ ఉన్న ఏదైతే లిథియం బ్యాటరీ ఉంటుందో దాని కానీ లిథియం మనం బయటికి తీసుకురాగలిగితే మనము ఆ లిథియం ని మళ్ళీ కొత్త బ్యాటరీ దాంట్లో వాడుకోవచ్చు. అసలు ఎక్కడ కూడా అది యూజే కాదు. ఆ మొత్తం యాజ్ it is ఉన్న హండ్రెడ్ పర్సెంట్ ని మనం బ్యాటరీ నుంచి బయటకు తీసుకొచ్చి దాన్ని యూజ్ చేసుకోవచ్చు. దాని నుంచి మళ్ళీ బై ప్రోడక్ట్స్ వస్తాయి, కాపర్ వస్తుంది, అల్యూమినియం వస్తుంది. వీటన్నింటినీ యూజ్ చేసుకొని ఒక పక్కన ఇండస్ట్రీస్కి వెళ్ళిపోతుంది. అంటే ఆ తీసుకొచ్చిన మెటీరియల్ వల్ల వీళ్ళకి అడిషనల్ గా అమౌంట్ వస్తుంది.
ఓకే.
రెండోది మన ఎకానమీకి యూజ్ అవుతుంది, ఎక్కడంటే అక్కడ పడేయకుండా మన పర్యావరణము డ్యామేజ్ కాకుండా ఇది పనికి వస్తుంది.
ఇండస్ట్రీలను ఆహ్వానిస్తూనే పర్యావరణానికి ఇబ్బంది కలగకుండా మీరు భూతలాన్ని బాగా కాపాడటం మీ పాత్ర.
కాపాడుకుంటాం మేము చేస్తుంటాం. మా పాత్ర ఆ మా పాత్ర అదే అండి. ఇప్పుడు ప్రెసెంట్లీ ఏంటంటే మనకి చాలా ఆలోచించినప్పుడు పర్యావరణం అనగానే చాలా చిన్న విషయంగా అనిపిస్తుంటది. ఆ మనకి ఇంకా
అవును సార్, వాస్తవానికి అదే చాలా పెద్ద విషయం
పెద్ద విషయం. రేపు రానున్న రోజుల్లో ఒక పదేళ్ల తర్వాత పర్యావరణాన్ని మనం ఇవాళ కానీ కాపాడుకోకపోతే ఈ అంటే ఇప్పుడు దేశమే కాదండి, ఈ మొత్తం ప్రపంచంలో కూడా పర్యా పర్యావరణాన్ని మనం ఇవాళ కాపాడుకోలేకపోతే ఇవాళ లాస్ట్ జనరేషన్ మనం ఈ పర్యావరణాన్ని, మన మన దేశాన్ని, మన మన భూ భూగోళాన్ని మనం చూసుకోవడము ఆఖరి వాళ్ళం అవుతాం.
సార్. గ్లోబల్ మొత్తం. అవును సార్.
మనం కానీ ఇప్పుడు కానీ సరైన చర్యలు తీసుకోకపోతే, దీని మీద సరైన కాన్సన్ట్రేషన్ కానీ లేకపోతే మనమే మనము మన నెక్స్ట్ జనరేషన్ వాళ్ళదే లాస్ట్ జనరేషన్ అవుతారు ఈ ప్రపంచం చూడడం.
Sir yes sir. So
అదే కానీ కాపాడుకుంటూ వెళ్తే రేపు ఫ్యూచర్ జనరేషన్ కూడా ఒక గ్రీన్ ఎన్వైర్న్మెంట్ ఇవ్వగలము, మన ఎన్వైర్న్మెంట్ కాపాడుకోగలము, నీళ్లు కాపాడుకోగలము, అది సముద్ర జలాలు కానీ భూగర్భ జలాలు కానీ ఇవన్నీ కాపాడుకోగలము. అలానే పైన భూమి వ్యర్థం కాకుండా అట్లా వేస్ట్, ఇప్పుడు ఇండస్ట్రియల్ వేస్ట్ తీసుకొచ్చి ఒక భూమి మీద పడేసారు అనుకుంటే అది దేనికి పనికి రాకుండా పోతుంది.
okay
అలా కాకుండా ఆ భూమిని కాపాడుకోగలుగుతాము, నీళ్ళని కాపాడుకోగలుగుతాము, మనకున్న పంచభూతాలను అన్ని కూడా కాపాడుకోవడానికి మన ఈ కార్పొరేషన్ మనం చేసేది ఖచ్చితంగా అవుతుంది. రేపు పదేళ్ల తర్వాత ఖచ్చితంగా ఈ కార్పొరేషన్ ఒక ఒక న్యూ ఎరా కార్పొరేషన్, రేపు ఇవాళ మనం ఏపీఐఐసీ కానివ్వండి, లేకపోతే కొద్ది పెద్ద పెద్ద కార్పొరేషన్ ఏ విధంగా అనుకుంటామో రేపు ఒక పదేళ్ల తర్వాత ఎన్వైర్న్మెంట్ కార్పొరేషన్ అలా అనుకుంటారు అందరు కూడా జనాలు.
okay ఓకే సార్. సో మొత్తానికి ఈ పర్యావరణం పైన ప్రజలకు అవగాహన కల్పించే విధంగా మీ కమిటీ పనిచేస్తుంది.
డెఫినెట్గా అండి. ఒక పక్కన పర్యావరణం మీద అవేర్నెస్ కల్పిస్తాము, అంటే ప్రజలకి పర్యావరణం మీద ఎలా చేసుకోవాలి, ఇలాంటి వేస్ట్ ఉన్నాయి, వేస్ట్ సెగ్రిగేషన్ ఎలా చేసుకోవాలి, వేస్ట్ సెగ్రిగేషన్ ఎంత అవసరమో ఇవాళ మనం చూస్తున్నాము. మనం ఇవాళ మున్సిపల్ వేస్ట్ వస్తుంది, మున్సిపల్ వేస్ట్ ని ఇవాళ మేము ఏం చేసామంటే సిమెంట్ ఫ్యాక్టరీస్ లోకి యూజ్ చేసుకునే టైప్ చేసాం. అంటే ఇప్పుడు మనం వచ్చిన వేస్ట్ ని హస్క్ లో మిక్స్ చేసి దాన్ని సిమెంట్ ఫ్యాక్టరీలో యూజ్ చేస్తే మనం ఒక పక్కన మున్సిపల్ వేస్ట్ ని కాపాడుకోగలుగుతున్నాం. అదే సెగ్రిగేషన్, ప్రాపర్ సెగ్రిగేషన్ అయితే అంటే వెట్ వేస్ట్ ని సపరేట్ చేయడము, డ్రై వేస్ట్ ని సపరేట్ చేయడము, అలానే మనకు వచ్చే ఇంట్లో ఎలక్ట్రానిక్ వేస్ట్ అవన్నీ ఉంటాయి. అవన్నీ కానీ ప్రాపర్ గా సెగ్రిగేట్ చేసి వాళ్ళు కానీ మనం ఇచ్చిన ఏదైతే బిన్స్ లాగా ఇస్తున్నామో ఆ బిన్స్ లాగా కానీ వాళ్ళు ప్రాపర్ గా సెగ్రిగేట్ చేసి కానీ కన్జ్యూమర్ అంటే ఎవరైతే వాడుతున్నారో కన్జ్యూమర్ కానీ ఇవ్వగలిగితే, ప్రజలు కానీ ఇవ్వగలిగితే ఖచ్చితంగా దాన్ని నూటికి నూరొక శాతం అంటే అసలు చెత్త అనేదే లేకుండా దాన్ని జీరో చేయడానికి అవసరమైన చర్యలన్నీ కూడా చేపట్టడానికి మనం చేయడానికి రెడీగా ఉన్నాము. ప్రజలు కూడా కొద్దిగా అవగాహన కలగాలి అంటే చాలా అవేర్నెస్ అవసరము.
సో అవేర్నెస్ కల్పించడం కోసం మీరు ఎలాగా ముందుకు వెళ్ళబోతున్నారు?
ఇవాళ రకరకాల డెఫినెట్ గా అండి మేము డిఫరెంట్ డిఫరెంట్ సదస్సులు పెడతాము, అలానే ఎగ్జిబిషన్స్ కండక్ట్ చేయబోతున్నాము.
ఓకే,
ఆ, అలానే ఈ పెద్ద పెద్ద ఈవెంట్స్ తీసుకొని ఆ ఈవెంట్స్ లో పర్యావరణం మనకి ఎంత ఇంపార్టెంట్, పర్యావరణం వల్ల జరిగే డ్యామేజ్ ఒక పక్కన ఇండస్ట్రీస్ కూడా ఖచ్చితంగా అవసరం అండి.
అవును సార్.
ఇండస్ట్రీస్ కి ఆ, దాన్ని ఎలా దాన్ని కంట్రోల్ చేయాలి దాన్ని అనేది వాళ్ళకి ఒక అవేర్నెస్ క్యాంపెయిన్స్ అడ్వర్టిస్తున్నాం మా కార్పొరేషన్ ద్వారా.
అంటే మీ కార్ మీ కార్పొరేషన్ ద్వారా, అంటే ఓకే సార్, మీ కార్పొరేషన్ ద్వారా ఏ ఇండస్ట్రీస్ వస్తే పర్యావరణం దెబ్బతినకుండా ఉంటుంది అనే దాని మీద డిస్కస్ జరుగుతుందా సార్?
ఖచ్చితంగా అండి మేము దాన్ని జోన్ కేటగిరీస్ చేస్తుంటామండి.
ఓకే.
ఆ, ప్రతి కేటగిరీ అంటే అది ఎంత పొల్యూటింగ్ దాని మీద దానికి ఒక బార్ లాంటి ఒక- ఒక కలర్ కోడింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఏదైతే ఎక్కువగా మనకి ఎక్కువగా పొల్యూషన్ ఉండే దానికి రెడ్ కోడ్ ఇస్తాము. అలానే లైట్ రెడ్ కోడ్ కొద్దిగా సెమీ పొల్యూటింగ్ ఏదైతే ఉంటే దానికి లైట్ రెడ్ కోడ్, అలానే మనము గ్రీన్ కోడ్ ఇస్తాము, బ్లూ కోడ్ ఇస్తాము. అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఆ కేటగిరీ అంటే వాళ్ళు ఎంత పొల్యూటింగ్ ఉన్నారు ఆ కేటగిరీ బట్టి మనం డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కోడింగ్ అనేది ఇస్తాము, దాని ఐడెంటిఫికేషన్ ఉంటుంది. అలానే మేము ఏం చేస్తుంటామంటే డిఫరెంట్ డిఫరెంట్ ఎక్స్పర్ట్స్ అంటే మన సమాజంలో చాలా మంది ఎక్స్పర్ట్స్ ఉంటారు, ఆ ఎక్స్పర్ట్స్ తో మేము చర్చిస్తాము. ఇప్పుడు కాలేజ్ ప్రొఫెసర్స్ ఉంటారు, వాళ్ళందరితో కూడా చర్చించి ఏ విధంగా మనము ఆ పర్యావరణానికి డ్యామేజ్ కలగకుండా చేయొచ్చు, ఎలాంటి ప్రపోజల్స్ మనం ముందు తీసుకెళ్ళచ్చు అని ఎప్పటికప్పుడు మేధోమథనం చేస్తూ దాని మీద ఒక అవగాహన చేసుకొని దాని పాలసీగా ఆ, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి దాని పాలసీగా తీసుకొచ్చేదానికి కూడా మేము చేస్తున్నాం.
ఓకే. సో పర్యావరణం పట్ల జాగ్రత్తగా ప్రతి ఒక్కరికి కల్పించడం మీ యొక్క కార్పొరేషన్ లక్ష్యం.
ఖచ్చితంగా అవును ఆ, అవును ఆ, పర్యావరణం కాపాడుకోవడము, పర్యావరణం మీద అవగాహన కల్పించడము, పర్యావరణాన్ని కాపాడడం, అన్ని మూడు. అంటే ఇది ఎట్లా అంటే reuse, recycle, circular economy, ఈ మూడు అనేది మెయిన్.
okay,
అంటే ఒక పక్కన వచ్చిన వేస్ట్ ని ఎకానమీగా ఎలా జనరేట్ చేయొచ్చు అంటే జీరో చేసేయాలి, అసలు చెత్తని జీరో చేసేయాలి అనేది మా ఆలోచన.
ఎలా చెత్త నుండి సంపద తయారు చేయడం. Okay okay okay
final మా ఫైనల్ ఇంటెంట్ ఏంటంటే ఏ ఇండస్ట్రీ నుంచి వచ్చిన వేస్ట్ అయినా, ఏ వచ్చిన వేస్ట్ అయినా అంతా జీరో అయిపోవాలి, ఎక్కడ పర్యావరణానికి డ్యామేజ్ కలగకూడదు, దాన్ని ఎక్కడో దగ్గర వాడుకోవాలనేదే మా ఆలోచన.
okay okay
so దాన్ని చేయడానికి అవసరమైన అన్ని కూడా మా కార్పొరేషన్ లో మాకు జియో ద్వారా మాకు ఇవ్వబడింది అవన్నీ కూడా. కాకపోతే ఆ, ప్రతి న్యూ కార్పొరేషన్ లో ఒక ఫోర్ ఇయర్స్ మాత్రమే అయింది ఎస్టాబ్లిష్ అయ్యి, ఇంకా కూడా మేము ఆ, ఈ బేబీ స్టెప్స్ వేస్తూ ముందుకు సాగుతున్నాము. ఖచ్చితంగా దీన్ని ఒక క్రమబద్ధీన పెట్టుకొని ఇప్పుడు మనం చూస్తే అసలు యాక్చువల్లీ మేము కార్పొరేషన్ లో తీసుకున్న ఈ ఇనిషియేటివ్స్ కూడా మన అవార్డు కూడా వచ్చింది. మన December two thousand twenty four లో మా కార్పొరేషన్ కి మేము ఈ పంపించాం, అంటే నేషనల్ కి పంపించాం, మేము ఇట్లా ఇట్లాంటివన్నీ చేస్తున్నాం అని చెప్పి సిబిసిబికి అలానే స్కాచ్ అవార్డ్స్ అని పెడుతుంటారు.
sir. Okay okay
వాళ్ళు ఏం చేస్తారంటే ప్రభుత్వంలో డిఫరెంట్ విభాగాలు ఎలాంటి యాక్టివిటీస్ చేపడుతున్నాయి అని చెప్పి వాళ్ళు చేస్తారు. ఎన్వైర్న్మెంట్ డిపార్ట్మెంట్ లో మా కార్పొరేషన్ కి బెస్ట్ ప్రాక్టీసెస్ అవార్డు కూడా వచ్చింది. అంటే మేము చేస్తున్న ఇంప్లిమెంటేషన్ కి అవార్డు కూడా మొన్న December two thousand twenty four రావడం జరిగింది. స్కాచ్ అవార్డ్స్ అండి two thousand twenty four లో ఎన్వైర్న్మెంట్ కేటగిరీలో మాకు అన్ని అన్ని భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లోకి ఆంధ్రదేశం ఆంధ్ర రాష్ట్రాన్ని పిక్ చేశాడు.
okay ఆంధ్రప్రదేశ్. ఓకే సార్. సార్ ఇప్పటికే ఉన్నటువంటి అంటే ఇండస్ట్రీస్ వల్ల ఇప్పటికే కాస్త పర్యావరణం బాగా దెబ్బతినింది.
అవును అవును
సో రాబోయేటువంటి ఇండస్ట్రీని మీరు ఎలా బ్యాలెన్స్ చేయబోతున్నారు?
డెఫినెట్గా అండి. అంటే మేము ఒక ఎకనామీ ఇంక్రీజ్ అవ్వడానికి ఇండస్ట్రీస్ తీసుకొస్తున్నాము, దాంట్లోనే ఎన్వైర్న్మెంట్ పాలసీ కూడా పెడుతున్నాం. ఇవాళ మీరు చూడండి, అమరావతి నిర్మాణం జరుగుతుంది.
అవును.
అమరావతి నిర్మాణంలో కూడా ఈ ఎన్వైర్న్మెంట్ ని పెట్టి, ఎన్వైర్న్మెంట్ పాలసీ పెట్టి green zones green Zones అంటే ఉన్న capital zones seventy five percent green zone కు ఉండాలి.
okay.
అలానే వాటర్ ఏ విధంగా మనము ఏ విధంగా రీసైకిల్ చేస్తాము, దానికి అవసరమైన ఎస్టీపీ ప్లాంట్స్ ఎక్కడ పెడతాము, ఇవన్నీ కూడా డిజైన్ లో ఇవన్నీ కూడా వాళ్ళకి ఇన్పుట్స్ ఇవ్వడం జరుగుతుంది. అంటే ఫ్యూచర్ సిటీలో ఇట్లాంటి ఇబ్బందులు ఎక్కడ జరగకూడదు, ఏ వేస్ట్ అయినా కూడా ఎక్కడికక్కడికి సెగ్రిగేట్ అయిపోవాలనే ఒక ఆలోచనతోనే ఇవాళ కూడా అమరావతి దాన్ని చేయడం జరుగుతుంది. అలానే కొత్త కొత్త ఇండస్ట్రీస్ పెట్టేటప్పుడు వాళ్ళకి ఎన్వైర్న్మెంట్ పాలసీ అనేది కొద్దిగా క్లియర్ గా చెప్తున్నాం. మీరు వాళ్ళు కూడా ఖచ్చితంగా వచ్చేయన్ని కూడా ఇంటర్నేషనల్ కంపెనీస్ బయట దేశాల్లో, ఇప్పుడు అమెరికాలో, సింగపూర్ లో, అలానే బయట దేశాల్లో ఎలాంటి ఎన్వైర్న్మెంట్ పాలసీ ఉందన్నది వాళ్ళకి క్లియర్ గా తెలుసు. ఖచ్చితంగా ఆ ఎన్వైర్న్మెంట్ పాలసీస్ ఏ విధంగా అయితే ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఫాలో అవ్వమని చెప్పి వాళ్ళందరూ కూడా మేము కూడా కోరడం జరుగుతుంది. అలానే ఫ్యూచర్ లో కూడా మేము ఏంటంటే నా ఆలోచన ఉంది, అంటే అది కొద్ది టైం పడుతుంది కార్పొరేషన్ లో రావడానికి, బట్ ఇప్పటి నుంచే మేము స్టెప్స్ వేసుకుంటాము. ఏ విధంగా ఇప్పుడైతే మేము ఎన్వైర్న్మెంట్ ఏంటంటే మనం ఇచ్చేటప్పుడు ఎన్ఓసి ఇచ్చి అట్లా చేస్తున్నాము, ఎన్వైర్న్మెంట్ ఆడిట్స్ కూడా అంటే ఎవ్రీ ఇయర్ కూడా ప్రతి ఇండస్ట్రీ ఒక ఎన్వైర్న్మెంట్ ఆడిట్ చేయించుకోవాలి. ఎన్వైర్న్మెంట్ ఆడిట్ రిపోర్ట్ ఉంటే ఒక ఈజీగా ఉంటుంది, అంటే మాకు కూడా ట్రాక్ చేయడానికి ఈజీగా ఉంటుంది అనే ఆలోచన ఉంది. సో డెఫినెట్ గా ఫ్యూచర్ లో ఈ ఎన్వైర్న్మెంట్ ఆడిట్ కూడా డెఫినెట్ గా అన్ని ఇండస్ట్రీస్ చేపట్టే విధంగా కొత్తగా ఇండస్ట్రీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చేపట్టి, అలానే పాత ఇండస్ట్రీస్ కూడా నోటీస్ ఇచ్చి మీ ఎన్వైర్న్మెంట్ ఆడిట్ చేసుకోండి. ఎవ్రీ ఒక టైం స్పాన్ పెట్టి ఒక one year two years time span పెట్టుకొని ఎవ్రీ టూ ఇయర్స్ మీరు ఈ ఎన్వైర్న్మెంట్ ఆడిట్ చేయించుకోండి. అంటే అన్ని కరెక్ట్ గా ఫాలో అవుతున్నాను. ఇప్పుడు మేము అన్ని ఇండస్ట్రీస్ వెళ్ళి చెక్ చేయాలంటే వన్ టు వన్ వెళ్ళాలంటే చాలా టీడియస్ ప్రాసెస్.
కష్టం. ఓకే.
మాకు డౌట్ ఉన్న ఇండస్ట్రీస్ మాకు ఏదైతే ఇది సరిగ్గా చేయట్లేదు, మేము ట్రాకింగ్ లో సరిగ్గా చేయట్లేదు అనేదాన్ని మేము ఇండస్ట్రీ
మీ దృష్టికి స్థానికులు తీసుకొస్తే విషయాన్ని దాన్ని అంటే
ఖచ్చితంగా అండి. స్థానికులు మా దృష్టికి కానీ ఏదైనా తీసుకొస్తే ఇప్పుడు మాకు డాల్మియా సిమెంట్స్ దగ్గర కొద్దిగా ఇష్యూ జరుగుతుంది.
అవును సార్.
అక్కడ వాళ్ళు యాక్చువల్లీ ఫ్యూచర్ ఎక్స్పాన్షన్కి వెళ్తుంటే అక్కడ కొద్దిగా అక్కడ ఉన్న లోకల్ లోకల్ వాళ్ళు ఆ గ్రీ దాన్ని గ్రీవెన్స్ కూడా చెప్పడం జరిగింది, ఇట్లా ప్రాబ్లం అవుతుందని చెప్పి మా ఎండి గారు కూడా పంపిస్తే దాన్ని నేను వెళ్ళి విజిట్ చేసి ఏంటి వాళ్ళ ప్రాబ్లం ఏంటి, ఎట్లా వీళ్ళు బయటికి ఏ విధంగా వదులుతున్నారు, ఏంటి వాళ్ళకి ప్రాబ్లం అనేది మనం చూసాము. అయితే వాళ్ళు చెప్పే ప్రాబ్లం అంటే రైతులు అక్కడ వాళ్ళు చెప్పే ప్రాబ్లమ్ ఒకలాగా ఉంటుంది, వీళ్ళు చేయాల్సిన ప్రాసెస్ కూడా ఒకటి ఉంటుంది.
Okay sir.
So actually ఏంటంటే ఒక ఇండస్ట్రియల్ జోన్ లో రెసిడెన్షియల్ ఏరియా అనేది ఉండకూడదు అండి, మెయిన్ ఫస్ట్ ఉండాల్సింది అది. అయితే గత ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ ఇండస్ట్రీ జోన్ పక్కనే హౌసింగ్ ప్లాట్స్ ఇచ్చారు. ఇప్పుడు ఈ ఇండస్ట్రీ నుంచి వచ్చే ఏదైతే పైన అంటే కొద్దిగా ఫ్లై యాష్ కానివ్వండి, పైన నుంచి వచ్చే అది ఇదంతా వాళ్ళ దుమ్ము ధూళి అంతా వాళ్ళ మీద పడుతుంది.
మొత్తం దుమ్ము ధూళి మొత్తం అంతా ప్రజల మీదే.
సో ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే అలాట్మెంట్ ఆఫ్ సైట్ కూడా కొద్దిగా ప్రాబ్లం అని నాకు అనిపించింది. అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత విశ్లేషించిన తర్వాత ఖచ్చితంగా సిమెంట్ ఇండస్ట్రీ అనేది ఒక ఒక బయట వాళ్ళు వాళ్ళు ఏమేమి మెకానిజం చేయాలి, ఇది కంట్రోల్ చేయడానికి ఏమేమి చేయాలనేది ఖచ్చితంగా వాళ్ళకి ఇన్పుట్స్ ఇచ్చేసి వచ్చాము. రిటర్న్ గా వాళ్ళకి అందరికి కూడా రాసేయడం జరిగింది. బట్ ఎంత చేసినా కూడా ఒక ఇండస్ట్రీ పక్కనే హౌస్ సైట్స్ ఉంటే డెఫినెట్ గా దాని ఎఫెక్ట్ అనేది ఏ, ఉంటుంది డెఫినెట్ గా. ఎందుకంటే కొద్దిగా గాల్లోనే కొద్దిగా చేంజ్ ఉంటుంది. ఆ, మనకి ఒక సిమెంట్ ఫ్యాక్టరీ దగ్గర ఆ సిమెంట్ బ్యాగులు తీయడము ఇవన్నీ కూడా దానివల్ల కొద్దిగా గాల్లోనే డిఫరెన్స్ ఉంటుంది.
అవును
అది పక్కనే ఇమీడియట్ గా అంటే సిమెంట్ ఫ్యాక్టరీ పక్కనే రెసిడెన్షియల్ ప్లాట్స్ ఇవ్వడం వల్ల వాళ్ళకి ఆ ఇంపాక్ట్ కనిపిస్తుంది.
సార్.
సో దాన్ని నేను ఏమన్నానంటే లోకల్ కలెక్టర్ గారితో వాళ్ళు ఎక్కడైనా మైగ్రేట్ చేయండి ఇమీడియట్ గా ఎక్కడైనా ప్రాక్సిమిటీ.
Hmm. ఏ డిస్ట్రిక్ట్ సార్ అది? ఏ డిస్ట్రిక్ట్?
కడప డిస్ట్రిక్ట్ అండి, Kadapa district లో దాల్మియా సిమెంట్స్ దాని పక్కనే allot చేయడం జరిగింది.
Kadapa district. Hmm. Okay
అది నేను వాళ్ళకి చెప్పాను ఇట్లా లోకల్ గా కలెక్టర్ గారికి, మా పీసీబీ ఆఫీసర్ కూడా మీరు రాయండి మేడం కలెక్టర్ గారికి, ఇట్లా పక్కనే ఎక్కడైనా కూడా ఇండస్ట్రియల్ ఇండస్ట్రియల్ జోన్ ఉన్నప్పుడు దాన్ని ఇండస్ట్రియల్ జోన్ గానే పెట్టండి.
sir.
ఓన్లీ ఇండస్ట్రీస్ పక్కన ఇంకో ఇండస్ట్రీనే పెట్టాలి కానీ residential కి పర్మిషన్స్ ఇవ్వకుండా మనం చేయాలి.
Okay కాదు.
మనమే గవర్నమెంట్ సైట్స్ ఇచ్చి గవర్నమెంట్ హౌసెస్ కట్టిస్తే అది తప్పు అవుతుంది.
ఓకే
సో వాళ్ళకి ఎక్కడన్నా వేరే దగ్గర ఎక్కడన్నా హౌస్ సైట్స్ అలాట్ చేసి ఇక్కడ వెకేట్ చేస్తే బెటర్ అనేది మనం సజెషన్స్ కూడా ఇవ్వడం జరిగింది.
ఓకే
అలానే వీళ్ళు కూడా కొద్దిగా మీరు కొద్దిగా జాగ్రత్త తీసుకోండి, పక్కన వాళ్ళందరి మీద పడకుండా ఉండడానికి జాగ్రత్త తీసుకోండి. అంటే వాళ్ళకి మెయిన్ కంప్లైంట్ అంటే బయట ఇట్లా ఎయిర్ పొల్యూషన్ ఎక్కువ ఉంది ఆ సిమెంట్ ఫ్యాక్టరీ నుంచి వచ్చే.
ఓకే అవును.
సో బయట నుంచి గొట్టాలు వస్తే దాని నుంచి కలెక్ట్ చేయడము అలా చేయండి, ఆ, ఆ, వ్యాధులు రావడము అవన్నీ లంగ్స్ ఉంటే వాళ్ళు ఏదైనా క్రాప్ తీసుకుంటే ఆ క్రాప్ పడడం అవన్నీ ఉంటున్నాయి.
రావటం, ఆ- అది వ్యక్తుల మీద పట్టడం, తర్వాత చ- చర్మ సంబంధిత వ్యాధులు, లంగ్స్ లంగ్స్ ఇన్ఫెక్షన్ అవ్వటం. అవును.
దాన్ని ఏదైనా మీరు కలెక్ట్ చేసే మెకానిజం తీసుకురండి. వాళ్ళ కార్బన్ క్యాప్చర్ అని కొత్త కొత్త ఆ, ఈ బయట అలహాబాద్ లో అక్కడ చేస్తున్నారండి.
ఓకే.
ఈ బయట నుంచి వచ్చే ఏదైతే ఆ, పొగ ఉంటుందో ఆ పొగని క్యాప్చర్ చేసి మళ్ళీ దాని నుంచి కార్బన్ జనరేట్ చేస్తున్నారు.
ఆహా.
సో ఆ టైపు కొత్త టెక్నాలజీస్ వస్తున్నాయి, అలాంటివి మీరు ఆలోచన చేయండి అని ఇండస్ట్రీస్ కూడా నేను సజెషన్స్ ఇవ్వడం జరిగింది.
Hmm.